మూడోసారి brs అధికారంలోకి వస్తుందన్నారు speaker Pocharam Srinivas Reddy. C M K C R hat trick కొట్టడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఎగ్జిట్ పోల్ కి ఎగ్జాక్ట్ పోల్ కి సంబంధం లేదని, కొన్ని పార్టీలు కొన్ని సంస్థలు కొమ్ము కాస్తున్నాయని అన్నారాయన.
అధికారులు రావటం ఖాయం. ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేయడం కూడా ఖాయమే. ఎగ్జిట్ పోల్ కు ఎగ్జాక్ట్ పోల్స్ కు చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే కేవలము కొన్ని సంస్థలు కొన్ని పార్టీలకు అంకితమై ఉన్నాయి. కొన్ని exit polls exit polls ఉన్నటువంటి సంస్థలు తమ తమ ఇష్టాన్ని బట్టి ఇష్టం అయిష్టాలు వాళ్ళకు ఉన్నాయి. ఆ ఇష్ట అయిష్టాలతో ఈ యొక్క అంచనాలు వేస్తా ఉన్నారు. వాస్తవ అంచనాలు వేరున్నాయి. వంద శాతం తిరిగి brs పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో హ్యాట్రిక్ సాధించడం ఖాయం. మళ్ళీ తిరిగి పరిపాలన చేయడం ఖాయం. congress పార్టీ ఎవరి నాయకుడు, ఎవరు ముఖ్యమంత్రి అవుతాడు, మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఎవరు అమలు చేస్తాడు?